నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ థర్టీ వన్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. సెల్లో జరుగుతూ ఉన్న గోలకి అక్కడికి వచ్చిన రాజ్ సెల్ డోర్ మీద కొడుతూ వాట్స్ హ్యాపెనింగ్ అంటూ సీరియస్గా అడుగుతాడు. చూడు, ఇదంతా నీ వల్లే, అడ్డమైన వాళ్ళని తెచ్చి నా సెల్లో పడేశావు, వీళ్ళు నన్ను కూడా వాళ్ళలాంటి అమ్మాయినే అంటున్నారు అంటూ అప్పటికే వాళ్ళ మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరగడంతో నీళ్లు నిండిన కళ్ళతో రాజు వైపు చూస్తుంది. రాజు ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా శ్లోకాను టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తాడు. డెనిమ్ బ్లూ షర్ట్ మీద బ్లాక్ స్లీవ్లెస్ టీషర్ట్, దాని మీద వైట్ స్ట్రగ్, తన లేయర్డ్ హెయిర్ స్టైల్ను లీవ్ చేసి చెవులకి చిన్న స్టడ్స్, ఒక చేతికి rose gold minimal bracelet, charm and multi layered bracelet వేసుకొని మరో చేతిని ఫ్రీగా వదిలేసి మెడలో ఎలాంటి చైన్ వేయకుండా ఫ్రీగా వదిలేస్తుంది. ఫేస్కి మినిమల్ మేకప్ అండ్ లిప్స్టిక్తో చూడ్డానికి చాలా అందంగా ఉంది. వాళ్ళు అన్నారని కాదు కానీ నీకు వాళ్ళకి నాకు పెద్ద డిఫరెన్స్ ఏం తెలియట్లేదే, ఇన్ఫ్యాక్ట్ నీకంటే ఈ అమ్మాయిలు బ్యూటిఫుల్గా ఉన్నారు. రాజు మాటలకి ఆ అమ్మాయిలు సిగ్గుపడుతూ చీర కొంగును వేలుతో చుడుతూ ఉంటే శ్లోక మొహాన్ని సీరియస్గా పెట్టుకుని తన కళ్ళ నుండి నీళ్లు జారి బుగ్గల మీదకి జారుతాయి. నైస్, నువ్వు నవ్వితే కంటే ఏడిస్తేనే బాగున్నావే. కొంతమంది అమ్మాయిలు ఏడిస్తే చాలా చండాలంగా ఉంటారు, కానీ నువ్వు సూపర్గా ఉన్నావే, ఇదే మెయింటైన్ చెయ్యి అంటూ శ్లోక వైపు సర్కాస్టింగ్ స్మైల్ ఇస్తూ రాజు అక్కడి నుండి వెళ్ళిపోతే శ్లోక రాజుని తిట్టుకుంటూ వెళ్ళి అక్కడే పడుకోవడానికి ఉన్న ప్లేస్లో కూర్చుంటుంది. తన దగ్గరే కూర్చోవడానికి వస్తున్న అమ్మాయిల వైపు సీరియస్గా చూస్తూ, ఏయ్ స్టాప్ there, ఎక్కడికి ఊపుకుంటూ వస్తున్నారు? చెప్పాను కదా డిస్టెన్స్ మెయింటైన్ చేయమని. నా వైపు వచ్చారో నా చేతుల్లో చచ్చారే చెప్తున్నా. Better stay away from me. Shloka కోపానికి ఆ అమ్మాయిలిద్దరూ దీనితో మనకెందుకులే అని వాళ్ళకు అలవాటే ఉన్న నేల మీద కూర్చొని గోడకి అలాగే ఆనుకొని మాట్లాడుకుంటూ ఉంటే శ్లోక రాజును తిట్టుకుంటూ తన కోసం ఇక్కడికి రాని నందనాను తలుచుకుని ఏడుస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. శ్లోక నిద్రపోయిన గంట తర్వాత సెల్లోకి వచ్చిన రాజ్ కలత నిద్రలో ఉన్న శ్లోకాకి బెడ్షీట్ తెప్పించి కప్పుతూ, నేను మీలా మానవత్వం లేని మనిషిని కాదే, అందుకే నిన్నిలా వదిలేయలేక బెడ్షీట్ తెప్పించాను అని తనకు బెడ్షీట్ కప్పి అక్కడి నుండి కామ్గా వెళ్ళిపోతాడు. భూమి ఎప్పటిలానే ఎర్లీ మార్నింగ్నే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి పూజ కంప్లీట్ చేసుకొని ఎవరికి ఏం కావాలో తనకు తెలుసు కాబట్టి tea, coffee and coconut water అన్నీ అన్నీ కూడా ట్రేలో పెట్టుకొని ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేసి కుకింగ్లో రేణుకాకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ టైంకి అందరూ హాల్లోకి వచ్చి కూర్చుంటూ శ్లోకా గురించి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే స్టెప్స్ దిగుతూ ఉన్న మహాన్ కాల్ కట్ చేసి, మామ్ ఇంకో టూ అవర్స్లో శ్లోక నీ కళ్ళ ముందుంటుంది అని నవ్వుతూ చెప్పగానే అందరూ ఒకరినొకరు చూసుకుని మహాన్ వైపు కన్ఫ్యూజ్డ్ ఫేస్తో చూస్తారు. అదేంట్రా నైట్ శ్లోకాన్ని బయటకు తీసుకురావడం ఇంపాసిబుల్ అని చెప్పావు, మరి ఇప్పుడేంటి ఇంత కాన్ఫిడెంట్గా శ్లోకాన్ని టూ అవర్స్లో తీసుకుని వస్తానని చెప్తున్నావు?
ఈలోపు ఏం మిరాకిల్ జరిగింది? కొంపదీసి ఆ రాజు మనకి భయపడి శ్లోకాను వదిలేయడానికి ఒప్పుకున్నాడా ఏంటి అని విజయేంద్ర ప్రసాద్ పొగరుగా నవ్వుతూ అంటాడు. డైనింగ్ టేబుల్ మీద డిషెస్ అన్ని సర్దుతూ వీళ్ళ మాటలు విన్న భూమి, మా అన్నయ్యకి భయపెట్టడం తప్ప భయపడడం తెలియదు తాతయ్య అంటూ అంతే పొగరుగా ఆన్సరిస్తున్న భూమి వైపు అందరూ సీరియస్గా చూస్తారు. మహన్ భూమి వైపు కోపంగా చూస్తూ, ఏడ్చావులే, నీ అన్నతో నా చెల్లికి సారీ చెప్పించి మరి తీసుకుని వస్తాను. నా చెల్లి వచ్చాక తనని చూసి బాగా ఏడుద్దు, కానీ ముందు అందరికీ బ్రేక్ఫాస్ట్ వడ్డించు అంటూ మహన్ అందరినీ తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఏంటిది మహన్ ఇంత గట్టిగా చెప్తున్నాడు అంటే ఏదో ప్లాన్ చేశాడు. కానీ ఏం ప్లాన్ చేశాడు? వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏమో కానీ మధ్యలో నేను నలిగిపోతున్నాను. అక్కడ అన్నయ్య శ్లోకాను వదలమంటే వదలట్లేదు. ఇక్కడ చూస్తే మహన్ శ్లోకాను ఎలా అయినా బయటకు తీసుకురావాలి అని చూస్తున్నాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. సర్వ్ చేయమంటే ఏంటలా స్టాచ్యూలా నిల్చుకున్నావు, త్వరగా సర్వ్ చేయి అంటూ సీరియస్గా వినిపించిన మహన్ వాయిస్కి ఉలిక్కిపడి హా సారీ అంటూ అందరికీ వడ్డిస్తూ ఉన్న భూమిని చూసి, ఏయ్ నా కూతురు వచ్చేసరికి తనకి ఇష్టమైన డిషెస్ అన్ని రెడీగా ఉండాలి అని సీరియస్గా చెప్తుంది నందన. శ్లోకాను ముందు బయటికి రానివ్వండి అత్తయ్యా అంటూ వెటకారంగా అంటున్న భూమిని చూసి తింటూ ఉన్న మహన్ తల పైకెత్తి సీరియస్గా చూస్తాడు. అంటే మహన్, నువ్వు చాలా ట్రై చేసావు కదా తనను బయటకు తీసుకురావడానికి, అయినా అన్నయ్య వదలలేదు కదా, అందుకే అలా అన్నాను. నీ పొగర్ను ఎలా దించాలో నాకు తెలుసు. నా చెల్లిని బయటకు తీసుకుని వచ్చి నీకు ఆ రాజుగాడికి గట్టిగా లెసన్ చెప్పకపోతే నా పేరు మహన్నే కాదు. అన్నయ్య చేతిలో దెబ్బలు తినకుండా ఉంటే చాలు అని చిన్నగా అంటున్న భూమి వాయిస్కి మహన్ కోపంగా హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతాడు. మహన్ మహన్ ఆగు అంటూ వెనుకనే పరుగున వెళ్ళి కారు ఎక్కుతూ ఉన్న మహన్ చేపట్టుకుంటూ, నేనేదో సరదాగా అన్నాను, I'm sorry, please వచ్చి బ్రేక్ఫాస్ట్ చెయ్యి, అలా తింటూ మధ్యలో వెళ్ళకూడదు మహన్ ప్లీజ్. మహన్ కోపంగా భూమి చేయి విదిలించి, షటప్! ఆ రాజుగాడు నా మీద చేయి వేయడం వల్లే కదా నీకు కూడా లోకవైపోయాను. నీ దృష్టిలో నేను ఎప్పుడు టాప్లోనే ఉండాలి. ఇంకోసారి నా విషయంలో నోరు జారావో చంపేస్తాను. నీ అన్న ఇంకోసారి నా వైపు కూడా చూడకుండా చావు దెబ్బ కొట్టబోతున్నాను. వాడిని ఓడిపోవడానికి రెడీగా ఉండమని చెప్పు అంటూ విసురుగా కారులో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి క్షణాలలో కార్ ఇంటి నుండి మాయమయ్యి రోడ్డు మీద పరుగులు పెడుతుంది. భూమి వెళ్తున్న మహన్ వైపు చూస్తూ, ఇదేదో పెద్ద గొడవ జరిగేలానే ఉంది, ఇద్దరిని ఆపడం అంటే కష్టం, వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఎవరి వల్ల అవుతుంది? అలా ఆలోచిస్తూ ఉన్న భూమికి కార్తికేయ గుర్తురాగానే, ఎస్ మామయ్య అయితేనే గొడవ పెద్దది అవ్వకుండా కంట్రోల్ చేయగలడు అంటూ తిరిగి ఇంట్లోకి పరిగెడుతుంది. తన రూమ్ వైపు వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతూ ఉన్న భూమిని చిటిక వేసి పిలుస్తూ, ఏమ్మా మహారాణి, నువ్వు అలా ఊపుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ మాకు బ్రేక్ఫాస్ట్ ఎవరు సర్వ్ చేస్తారు?
సారీ అత్తయ్య అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ముగ్గురికి అడిగింది పెడుతూ ఉంటుంది. ఎందుకో కంగారుగా కనిపిస్తూ ఉన్న భూమి ఫేస్ చూసిన దేవయాని, భూమి నువ్వెళ్ళు, అందరిది తినడం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది కదా అనగానే ఓకే నానమ్మ అని వెళ్తున్న భూమిని మళ్ళీ చిటిక వేసి పిలుస్తూ నా కోసం ఫ్రెష్గా ఆరెంజ్ జ్యూస్ తీసుకొనిరా అని హ్యాండ్ వాష్ చేసుకుంటూ చెప్తుంది నందన. ఆ అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఫ్రిడ్జ్ నుండి ఆరెంజ్ జ్యూస్ తీసుకుని దాన్ని జ్యూస్ చేసి తీసుకుని వచ్చి టేబుల్ మీద పెడుతూ ఉన్న భూమిని చూసి, చేతికి ఇవ్వాలన్న మేనర్స్ కూడా నేర్పించలేదా మీ అమ్మ అండ్ అమ్మమ్మ అంటూ సీరియస్ అవుతూ ఉన్న నందన మాటలకు, మేనర్స్ నేర్పించాలంటే అది వాళ్ళకి రావాలి కదా నందు అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన విజేంద్ర ప్రసాద్ అనడం చూసి నందన కరెక్ట్గా చెప్పావు నాన్న అని నవ్వుతూ ఉంటుంది. వాళ్ళని అలా చూసిన భూమికి చిర్రెక్కుతుంది. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే అత్తయ్య కాఫీ అంటూ ఆఫీస్ నుండి అప్పుడే ఇంటికి వచ్చిన నందన అప్పుడే ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి కూర్చోగానే భూమి నందన కోసం కాఫీ తీసుకుని వచ్చి నందన ముందు పెడుతుంది. నీకేం చెప్పాను? నాకు మహాన్కి టెన్ ఇంచెస్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమని చెప్పాను కదా. నీ చేతి స్పర్శ కూడా మాకు చిరాకు పుట్టిస్తుంది. ఆ కాఫీ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళు, ఇంకెప్పుడు నీ చేత్తో మాకు ఏది ఇవ్వకు అని సీరియస్గా చెప్తుంది. నందన మాటలకు భూమికి కోపం వచ్చిన కంట్రోల్ చేసుకుంటూ ఓకే అత్తయ్య అని కాఫీ కప్ టేబుల్ మీద పెడుతుంది. టూ మినిట్స్ ఆగి ఆ కప్ తీసుకుని తాగుతూ ఉన్న నందనాన్ని చూసి, ఇప్పటి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గర ఫుడ్ కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మీ ప్లేట్లోకి పడేలాగా విసురుతానత్తయ్య అని చెప్పి వెళ్తున్న భూమిని చూసి నందన పళ్ళు నూరుతుంది. దీని మామకి ఉన్నట్టే ఉంది పొగరు అని భూమి వైపు కోపంగా చూస్తూ కాఫీ సిప్ చేస్తూ ఉంటుంది. ప్రజెంట్లోకి వస్తే అప్పుడు జరిగింది గుర్తు చేసుకుంటూ, మీకు బుర్ర సరిగ్గా వర్క్ చేయట్లేదు అనుకుంటాను అత్తయ్య. ఒకరోజు చేతికిస్తే మీరే కదా నా హ్యాండ్ టచ్ అవ్వడం కూడా మీకు ఇష్టం లేదని చెప్పి టేబుల్ మీద పెట్టమని చెప్పారు, మర్చిపోయారా అంటూ దీర్ఘం తీస్తూ అడుగుతుంది. ఎదురు మాట్లాడడం ఆపి ఆ గ్లాస్ చేతికివ్వు అని భూమి అది చేతికి అందివ్వగానే కొంచెం సిప్ చేస్తూ, చిచ్చి తీయడం కూడా రాదా నీకు అసలు? ఇందులో షుగర్ ఎందుకు వేశావు? షుగరా? నో అత్తయ్య, నేను ఎలాంటి షుగర్ యాడ్ చేయలేదు. అంటే నేను అబద్ధం చెప్తున్నానా? నేను అబద్ధం చెప్తున్నా అంటున్నావా నువ్వు? ఇంత షుగర్ వేసి నన్ను త్వరగా చంపేద్దాం అనుకుంటున్నావా అని కోపంగా గ్లాస్ను ఫ్లోర్ మీదకి విసిరేస్తుంది. నేనెందుకలా అనుకుంటానత్తయ్యా, నిజంగా నేను ఎలాంటి షుగర్ యాడ్ చేయలేదు. ఆర్గ్యుమెంట్స్ అనవసరం, వెళ్ళి యాపిల్ జ్యూస్ తీసుకుని రా అంటూ కోపంగా చెప్పగానే కంగారులో ఏమైనా యాడ్ చేశానా ఏంటి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి యాపిల్ జ్యూస్ తీసుకుని వచ్చి నందన చేతిలో పెడుతుంది. హ్మ్, ఇదైనా బాగా తీసావా లేక దానిలాగే చేసి చచ్చావా అంటూ కొంచెం సిప్ చేసి, యాక్ ఇందులో సాల్ట్ ఎక్కువైంది, బ్రెయిన్ ఎక్కడ పెట్టావే అంటూ కావాలని తనను తిడుతూ ఉన్న నందనాన్ని చూసిన భూమి, అయ్యో అవునా అత్తయ్య, కానీ ఆ జ్యూస్ తీసింది నానమ్మ, నేను కాదు అంటూ నవ్వాపుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే దేవయాని నందనా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇది నన్ను అడ్డంగా ఇరికించేసింది అని దేవయాని దగ్గరకు వస్తూ ఉంటే కాల్ రాకపోయినా సరే హలో హా ఎక్కడున్నావు అని మాట్లాడుకుంటూ అక్కడి నుండి మెల్లగా ఎస్కేప్ అవుతున్న నందనాన్ని చూసి దేవయాని భూమి హైఫై ఇచ్చుకుని నవ్వుకోవడం చూసి హుఫ్ హుఫ్ అని కోపంగా దగ్గుతూ ఉన్న విజేంద్ర ప్రసాద్ని చూసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతే దేవయాని వెళ్ళి ఆయన పక్కన కూర్చొని గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. సోమేష్, ఆ సెల్లో ఉన్న దాన్ని బయటకు తీసుకునిరా, దాన్ని మనం ఇంకో రెండు గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది, so we are getting late అని అంటూ ఉండగానే అక్కడికి బ్లాక్ కలర్ సూట్లో గాగుల్స్ పెట్టుకొని పొగరు నిండిన కళ్ళతో ఎంట్రీ ఇస్తాడు మహాన్. మహన్ని అక్కడ చూసిన రాజ్ నవ్వుతూ చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని కాలు ఊపుతూ, ఇంకా చూస్తావేంటి సోమేష్, వెళ్ళి దాన్ని తీసుకునిరా అనగానే సోమేష్ వెళ్ళి శ్లోకాను తీసుకుని రాజు క్యాబిన్లోకి వస్తాడు. అక్కడికి విసురుగా వచ్చిన శ్లోక మహన్ని చూసి అన్నయ్య అంటూ మహన్ని ఏడుస్తూ చుట్టేస్తుంది. వీడు నన్ను కావాలని రాత్రి నుండి కాల్చుకొని తింటున్నాడు అంటూ ఆకలేస్తుంది అంటూ నాకు పాడైపోయిన ఫుడ్ తెప్పించి వీడు మాత్రం బిర్యానీ తెప్పించుకొని తిన్నాడు, అంతేకాదు నా సెల్లో అంటూ ఏదో చెప్పబోతూ ఉన్న శ్లోక రాజు అరిచిన అరుపుకి దెబ్బకు రెండు చేతులతో నోరు మూసేస్తుంది. ఆపుతారా మీ అన్నా చెల్లెళ్ళు అనుబంధాలు అండ్ ఆప్యాయతలు, చూడలేక చస్తున్నా అంటూ శ్లోకాను మహన్ నుండి దూరంగా లాగేసి నిన్ను కోర్టుకి తీసుకుని వెళ్ళాలి పద అనగానే శ్లోక భయపడుతూ అమ్మో కోర్టా, ఎందుకు? ఎందుకా? నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి యాక్సిడెంట్ చేశావు కదా, ఆ అబ్బాయి నీ మీద కేసు పెట్టాడు అండ్ అందుకు సాక్ష్యం చెప్పడానికి సాక్షులు కూడా రెడీగా ఉన్నారు. సో ఇప్పుడు నువ్వు కోర్టుకి వెళ్ళడం, వాళ్ళు సాక్ష్యం చెప్పడం అండ్ నీకు శిక్ష పడడం, ఆ వెంటనే నువ్వు జైలుకి పోవడం వెంటనే ఫటాఫట్ జరిగిపోతాయి. వాట్, జైలా? హూ అని ఏడుస్తూ నేను ఎప్పుడు జైలుకి వెళ్ళలేదు, ఇంకోసారి యాక్సిడెంట్ చెయ్యను, వదిలేరా నన్ను ప్లీజ్. శ్లోక షటప్, వాణ్ణి రిక్వెస్ట్ చేస్తావేంటి, నువ్వు కాసేపు ఆగు అంటూ మిస్టర్ ఏసీపీ స్వరాజ్, మీరు మా సిస్టర్ను ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసుకోవచ్చా? నేను ఆల్రెడీ చెప్పాను కదా మిస్టర్ మహన్, నీ గారాల చెల్లెలు యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ అయిందని, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు? హో, శ్లోకానే యాక్సిడెంట్ చేసిందని మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? అఫ్కోర్స్ మహన్, ప్రూఫ్ లేకుండా మేము అరెస్ట్ చెయ్యం కదా. ఏంటో ఆ ప్రూఫ్ అని క్వశ్చన్ చేస్తూ ఉన్న మహన్ వైపు చూస్తూ అవన్నీ కోర్టుకి వస్తే మీకే తెలుస్తాయి అని టేబుల్ మీద ఉన్న క్యాప్ తీసుకుని పెట్టుకుంటూ సోమేష్ దాన్ని తీసుకునిరా అంటూ బయటికి నడుస్తాడు. అదంతా చూస్తూ ఉన్న శ్లోకాకి ఒళ్ళంతా చల్లబడుతుంది. వీడిని చూస్తుంటే నన్ను జైలుకి పంపేదాకా నిద్రపోయేలా లేడు, అన్నయ్య చూస్తే చాలా కూల్గా ఉన్నాడు, నాకేమో బ్రెయిన్ పనిచేయట్లేదు అని మహన్ వైపు చూస్తూ ఏం చేయబోతున్నావు అంటూ సైగ చేస్తుంది. జస్ట్ రిలాక్స్ అంటూ మహన్ చిరునవ్వుతో చూస్తూ పదా వెళ్దామని బయటికి నడవడం చూసి శ్లోకాకి పిచ్చ కోపం వస్తుంది. ఇక్కడ నాకు టెన్షన్తో నరాలు తెగిపోతూ ఉంటే అన్నయ్యకి నవ్వెలా వస్తుంది? ఈ భూమి అన్నయ్యకి ఏం చెప్పి ఉంటుంది? నేను వీళ్ళకి అడ్డుగా ఉన్నానని అన్నయ్య నన్ను సేవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ నన్ను జైలుకి పంపివ్వట్లేదు కదా.
వీళ్ళంతా కలిసిపోయి నన్నేదో చేసేలా ఉన్నారు అని శ్లోక రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్న చోట నుండి కదలకుండా నిల్చుకొనుంటుంది. మేడం వెళ్దామా అని పిలిచిన సోమేష్ వాయిస్కి, వాళ్ళతో పాటు నీకు కూడా నన్ను జైలుకి పంపాలని అంత ఆశగా ఉందా? నేను బయటకు వచ్చాక మొదటి చంపేది నిన్నే అని కోపంగా చెప్పి శ్లోక పెద్ద పెద్ద అడుగులు వేస్తూ బయటకు వెళ్తుంది. ఇది మరీ బాగుంది, ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ఈవిడేంటి వాళ్ళ మీద కోపాన్ని నా మీద చూపిస్తూ నన్ను చంపేస్తాను అంటుంది అని తలగోక్కుంటూ సోమేష్ కూడా వెనకనే వెళ్తాడు. ఇంకో పది అడుగులు వేస్తే రాజు స్టేషన్ నుండి బయటకు వస్తాడు అనగానే శ్లోక యాక్సిడెంట్ చేసిన అబ్బాయి వీల్ చైర్లో స్టేషన్లోకి రావడం అండ్ ఆ వెనకే సాక్షులున్న ఇద్దరు అబ్బాయిలు కూడా రావడం చూసి రాజు ఉన్న చోటే ఆగిపోతాడు. మిమ్మల్ని కోర్టు దగ్గర వెయిట్ చేయమంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు? కోర్టుకి టైం అవుతుంది, పదండి వెళ్దామని వాచ్లో టైం చూస్తూ ఇప్పుడు ఆటోస్ కోసం చూడకుండా మా వెనకే ఎస్ఐ కార్లో వచ్చేసేయండి అంటూ ఫోర్ not two వెళ్ళి కార్ స్టార్ట్ చేయండి అని ఆర్డర్ వేస్తాడు. సార్ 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 ప్లీజ్ ఆగండి, మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికి, మీకు అనవసరంగా ట్రబుల్ ఇచ్చినందుకు సారీ సార్. ట్రబుల్ ఇవ్వడం ఏంటి, it's our duty and దీనికి సారీ ఎందుకు? సార్ అది మేము పొరపాటు పడ్డాము, నిజానికి నన్ను యాక్సిడెంట్ చేసింది శ్లోక మేడం కాదు, ఈ అబ్బాయిలు కూడా కార్ నెంబర్ ఒకటి కన్ఫ్యూజన్లో ఏదో రాంగ్గా చెప్పారంట, అది మాకు ఇప్పుడే అర్థమైంది, అందుకే మీకు సారీ చెప్పాలని వచ్చాము. మేడం నిర్దోషి సార్, ప్లీజ్ మేడంను వదిలేయండి అని చెప్పడం చూసి రాజు షాక్ అవుతూ పెట్టుకున్న గాగుల్స్ తీస్తే మహన్ పొగరుగా నవ్వుతూ గాగుల్స్ పెట్టుకుంటూ శ్లోక వైపు చూస్తాడు. అది మహన్ ప్లాన్ అని తన మొహంలోని నవ్వే చెప్పడంతో అప్పటి వరకు టెన్షన్ పడుతున్న శ్లోక కూడా నవ్వుతూ మహన్ వైపు చూస్తూ రాజు వైపు యాటిట్యూడ్ లుక్స్ ఇస్తూ వెళ్ళి మహన్ పక్కనే నిల్చుకుంటుంది. హ్మ్, ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అండ్ హైప్ ఇవ్వడం, లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు please. And thank you so much Bhuvaneswari గారు, ఏమీ చెప్పకుండానే మీరు మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తున్నారు. Thanks a lot అండి. మీరే ఫస్ట్ మెంబర్ మన ఛానల్లో. So you are very special to us. So మీరు మెంబర్షిప్ తీసుకున్నందుకైనా మీకు ఒక కొత్త స్టోరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆ స్టోరీ అవైలబుల్లో ఉంటుంది. Anyways thank you so much అండి. బాయ్.